మహాసంగ్రామం ఈ సినిమా ఆ రోజుల్లో వచ్చిన భారీ మల్టీ స్టార్ సినిమాస్కోప్ చిత్రం. ఈ సినిమా తర్వాత శోభన్ బాబు పరుచూరి బ్రదర్స్ను నరికేస్తా అని సంచలన వ్యాఖ్యలు చేశారెందుకు? శోభన్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టి ఇకపై మల్టీ స్టార్ చిత్రాల్లో నటించను అని ఎందుకు అన్నారు? ఈ విషయంపై కృష్ణ ఏమని స్పందించారు? ఈ సినిమా కథ ఎన్టీఆర్ కోసం తయారు చేసిందా? అత్యంత భారీ సినిమా విడుదలైన తర్వాత ఏమయ్యింది? ఈ సినిమా షూటింగ్ చూడడానికి ఎంజీఆర్ కూడా వచ్చారా? ఇలాంటి ఆసక్తికరమైన విషయాలకు ఈ వీడియో చివరి వరకు చూడండి. సబ్స్క్రైబ్ బెల్ బటన్ నొక్కండి. మహాసంగ్రామం సినిమా గురించి చెప్పాలంటే మనము ముందుగా ఈ నిర్మాతల గురించి తెలుసుకోవాలండి. ఎందుకంటే సంయుక్త మూవీస్ తిరుపతి రెడ్డి గారు, శ్రీధర్ రెడ్డి గారు చిరంజీవితో ఖైదీ సినిమా అనే చిత్రాన్ని నిర్మించి అది ఒక పెద్ద బ్లాక్ బాస్టర్ హిట్ ఇచ్చారు. చిరంజీవికి ఒక టర్నింగ్ పాయింట్. అయితే వీరు మొదటగా 1982లో మహాసంగ్రామం అనే కథను ఎన్టీఆర్ను దృష్టిలో పెట్టుకొని పరుచూరి బ్రదర్స్తో కథ రాయించారండి. ఆ కథను తీసుకొని ఎన్టీఆర్కు పరుచూరి బ్రదర్స్ వినిపించారు. బాగానే ఉంది బ్రదర్ అంటూ లేచి వెళ్ళారు ఆయన. ఎందుకంటే ఆ రోజుల్లో ఆయన ఎలక్షన్స్ కోసం హడావిడిలో ఉన్నారు. ఈ నిర్మాతలు ఎన్టీఆర్ అలా వెళ్ళేసరికి త్రివిక్రమరావు గారిని కలుసుకొని అడిగితే ఆయన ఎలక్షన్ కోసం పార్టీ స్థాపించి ఆ హడావిడిలో ఉన్నారు. ఇప్పటికే 3 సినిమాలు కమిట్ అయ్యారు, 4వ సినిమా చేయలేరు, అందుకే ఆయన వెళ్ళిపోయారని చెప్పారు. ఇక నిర్మాతలు చేసేదేమీ లేక బయటకు వచ్చి క్రైమ్ సినిమా చేద్దాం అనుకున్నప్పుడు వారికి వచ్చిన థాట్ సూపర్ స్టార్ కృష్ణ. కృష్ణ గారి డేట్స్ అడ్జస్ట్మెంట్ కానందున వెంబడే చిరంజీవి కనిపించాడండి. ఫస్ట్ బ్లడ్ కథను తెలుగు నెటివిటీకి మార్చి పరుచూరి బ్రదర్స్ ఖైదీగా తీశారండి. ఇది చిరంజీవికి ఒక బ్లాక్ బాస్టర్ మూవీ కాకుండా చిరంజీవి సినీ కెరీర్లో వారి జీవితాన్ని టర్నింగ్ పాయింట్ చేసి చిరంజీవిని ఒక టాప్ స్టార్గా ఒక మెట్టు పైన నిలబెట్టిన చిత్రం.
ఇక ఖైదీ సినిమా పెద్ద సినిమా హిట్ అయ్యింది. తర్వాత ఏం చేయాలని ఈ నిర్మాతలు అనుకుంటూనే లోపే వీరి దగ్గర ఆల్రెడీ స్క్రిప్ట్ ఉంది, మహాసంగ్రామం. ఇది ఎన్టీఆర్తో చేయాల్సిన రెండు పాత్రలు ఉన్నాయి. అంటే ఎన్టీఆర్ అన్నగా తమ్ముడిగా నటించాల్సిన పాత్రలు. పరుచూరి బ్రదర్స్తో ఈ రెండు పాత్రలు ఎన్టీఆర్తో చేయాలనుకుంటున్నాం, కానీ చేయలేకపోయాం. ఇక వేరే ఇతర హీరోలతో మనము ప్రయత్నం చేద్దాం. కృష్ణ శోభన్ బాబుతో చెయ్యాలి, మరి పాత్రలను మార్చేయడానికి వీలుంటుందా అంటే పరుచూరి బ్రదర్స్ ఆ రెండు పాత్రలను సూపర్ స్టార్ కృష్ణ, శోభన్ బాబే కాకుండా జయసుధ, జయప్రద, జగ్గయ్య, సత్యనారాయణ, గుమ్మడి శివకృష్ణ, రావు గోపాలరావు, ప్రభాకర్ రెడ్డి, మాడా అన్నపూర్ణ, నూతన్ ప్రసాద్, అల్లు రామలింగయ్య, శారద. ఆ రోజుల్లో వీళ్ళు అందరూ బిజీ ఆర్టిస్టులండి. ఇంత పెద్ద భారీ తారాగణంతో సినిమా నిర్మించడం నిర్మాతల ధైర్యం అండి. ఇక ఈ సినిమాను 1984లో షూటింగ్ మొదలుపెట్టారు. చాలా ప్రాంతాల్లో షూటింగ్ జరుపుకుంది. ఈ సినిమా షూటింగ్ సమయంలో ఒక సంఘటన జరిగిందండి. ఈ సినిమా మద్రాస్ శివారు ప్రాంతంలో ఒక కొండపై షూటింగ్ జరుగుతుంది. ఆ దగ్గరలో ఏదో అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసి ఎంజీఆర్ గారు కాన్వాయ్ వెళ్తుందండి. అక్కడ ఏం జరుగుతుందని ఎంజీఆర్ గారు సెక్రటరీని అడగ్గా షూటింగ్ జరుగుతుంది అని చెప్పారు. ఎంజీఆర్ కూడా ఒక పెద్ద హీరో, చూద్దామని అక్కడికి వెళ్ళగానే కృష్ణ గారు వారిని ఆహ్వానించారు. ఈ సినిమా డైరెక్టర్ ఎవరండి అని ఎంజీఆర్ గారు అడగ్గా కోదండరామిరెడ్డి ఆయన లేరు, చిన్న చిన్న షార్ట్స్ మేమే లాగించేస్తున్నాం కో డైరెక్టర్తో అని కృష్ణ గారు చెప్పారు. ఎంజీఆర్ గారు డైరెక్టర్ లేకుండా మీరే చేసేస్తున్నారా, ఇప్పుడు ఇలా కూడా చేసేస్తున్నారా అని ఎంజీఆర్ గారు వాపోయారు. ఈ సినిమాలో కృష్ణ పాత్ర చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ప్రతి డైలాగ్ ఒక డైనమిట్లా పేలాయండి. సూపర్ స్టార్ కృష్ణ ప్రతి డైలాగ్లోనూ మంచి హావభావాలతో వారి నటనా చాతుర్యంతో ఆకట్టుకుంటారు. ఈ సినిమా క్లైమాక్స్లో చాలా భారీగా ఉంటుందండి. చాలా జీపులు, వందల మంది గుర్రాలు, బైకులు, యుద్ధ సన్నివేశాలు చాలా బాగా ఖర్చు పెట్టి తీశారు. ఆ రోజుల్లో ఇంత భారీగా తీయడం ఒక పెద్ద విశేషమండి.
సూపర్ స్టార్ కృష్ణ పాత్ర అల్లూరి సీతారామరాజు ఛాయలు ఇందులో కనిపించాయి. శోభన్ బాబు విషయానికి వస్తే ఆయన పాత్ర నిడివి తగ్గిపోయింది. ఒక మిలిటరీ అధికారిగా నటించారు. ఈ సినిమా కృష్ణ పాత్ర చనిపోతుందండి. కృష్ణ చనిపోతూ తన తుపాకీని శోభన్ బాబుకు ఇస్తూ నేలకు ఒరిగిపోతూ ఉండగా సినిమా సమాప్తమవుతుంది. శోభన్ బాబు ఆ తుపాకీని అందుకోగానే ఈ మహాసంగ్రామానికి అంతం లేదు అనే టైటిల్తో సినిమా అయిపోతుంది. అదే ఇప్పుడైతే సెకండ్ పార్ట్ అని వేసేసేవారు, సెకండ్ పార్ట్ కూడా వచ్చేది. ఈ సినిమా షూటింగ్ అంతా పూర్తి చేసుకొని 14 ఫిబ్రవరి 1985లో విడుదలయ్యింది. అప్పట్లో 1985 ఆ కాలంలోనండి ఈ సినిమా గురించి చాలా పబ్లిసిటీ చేశారండి. రేడియోలో, పేపర్లోనూ అడ్వర్టైజ్మెంట్స్ ఈ సినిమా గురించి పెద్ద పెద్ద పేజీల్లోనూ వచ్చేది. ప్రతి అడ్వర్టైజ్మెంట్లోనూ కోటి రూపాయల మేటి చిత్రం అని వచ్చేదండి. అది నేను కూడా చూశాను, రేడియోలో కూడా విన్నాను. ఆ రోజుల్లో ఇంత టీవీ, ఈ ఇంటర్నెట్ లేని ఆ రోజుల్లోనే ఒక రేడియోలోనే వినేవాళ్ళం, పేపర్లోనే చూసేవాళ్ళం. అంటే కోటి రూపాయల మేటి చిత్రం అని ఎక్కువగా పబ్లిసిటీ చేసేవారు ఆ రోజుల్లో. ఇక సినిమా భారీ తారాగణంతో కృష్ణ శోభన్ బాబుతో వచ్చిన ఈ సినిమా ఆ రోజుల్లో కోటి రూపాయలతో నిర్మించినటువంటి సినిమా భారీ ఓపెనింగ్స్ వచ్చాయండి. కానీ సినిమా ఘోరంగా ఫ్లాప్ అయిపోయింది. ఇక శోభన్ బాబు గారు ఈ సినిమాలో తన పాత్ర నిడివి పూర్తిగా తగ్గిపోవటానికి కారణం పరుచూరి బ్రదర్సే అని, వారు కనిపిస్తే నరికేస్తా అని అన్నారట. తర్వాత శోభన్ బాబు గారు వారపత్రికలో, పేపర్లో ఇక పైనుంచి నేను మల్టీ స్టార్ చిత్రాల్లో నటించను అని చెప్పి పేపర్ స్టేట్మెంట్ కూడా ఇచ్చారండి. అసలు ఈ సినిమాలో శోభన్ బాబు గారి పాత్ర నిడివి చాలా ఎక్కువగా గానే తీశారు. అయితే ఇందులో వారి పాత్ర తగ్గడానికి కారణం ఎవరంటే ఆ రోజుల్లో సెన్సార్ బోర్డు మెంబర్స్లో ఒక మిలిటరీ అధికారి కూడా ఉండేవారట. వారు మిలిటరీ రూల్స్ ప్రకారం శోభన్ బాబు గారి పాత్రను తీసివేయడం జరిగిందట. అయితే అది తెలియని శోభన్ బాబు గారు పరుచూరి బ్రదర్స్ పై ఇలా వ్యాఖ్యలు చేయడం, తర్వాత జైలు పక్షి సినిమా షూటింగ్లో తన అన్న అటువంటి మాటలను వెనకకు తీసుకోవడం జరిగింది. అయితే సూపర్ స్టార్ కృష్ణ గారిని ఒకసారి ఒక విలేకరి ఒక సినిమా ఫంక్షన్లో కలిసి, సార్ ఇలా శోభన్ బాబు గారి పాత్ర నిడివి తగ్గిపోవడం, మీ పాత్ర నిడివి పెరిగిపోవడం, దీనికి మీరు ఏమంటారని వారిని అడగగా కృష్ణ గారు ఒకటే చెప్పారట. ఈ సినిమా స్క్రిప్ట్ నా దగ్గరికి వచ్చినప్పుడు ఫస్ట్ నేను శోభన్ బాబు గారికి పంపించానండి, ఆయన ఎన్నుకున్న తర్వాతనే నేను రెండో పాత్రను తీసుకున్నాను అని చెప్పారట. ఈ మహాసంగ్రామం సినిమాలో 3 పాటలు చాలా అద్భుతంగా ఉన్నాయండి. ఒకటి ఎక్కడో చూసిన జ్ఞాపకం ఎన్నడో కలిసిన జ్ఞాపకం, ఇది కృష్ణ జయప్రదలపై చిత్రీకరించారు. ఆ రోజుల్లో ఎక్కడ విన్నా ఇదే పాట వినిపించేదండి. ఇది ఆ రోజుల్లో పెద్ద హిట్ అయిన పాట అండి. ఇక రెండవది శోభన్ బాబు జయసుధలపై మా ప్రేమ నౌక సాగే ఏరువాక, ఇది శోభన్ బాబు జయసుధలపై వచ్చిందండి. ఈ పాట కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక చివరగా వచ్చేది క్లైమాక్స్ లో కృష్ణ శోభన్ బాబు కలిసి పాడిన పాట అండి. ఇది సంగ్రామం మహాసంగ్రామం అనే ఈ టైటిల్ సాంగ్. ఈ సాంగ్, ఈ పాట మీరు యూట్యూబ్లో చూడండి, భారీగా కనిపిస్తుంది. ఎన్నో రకాల జీపులు, గుర్రాలు, వందల మంది ఇందులో కనిపిస్తారు. మహాసంగ్రామం అంటే సంగ్రామం లాగానే చిత్రీకరించారండి. ఈ పాట అద్భుతంగా వచ్చింది. ఆ రోజుల్లోనే కోటి రూపాయలతో సినిమా నిర్మించడం అంటే అంత ఆషామాషి కాదండి. ఎందుకంటే 20-25 లక్షల్లోనే సినిమా మొత్తం పూర్తయిపోయే రోజులు. ఆ 20-25 లక్షలే చాలా పెద్ద బడ్జెట్ అండి ఆ రోజుల్లో. కోటి రూపాయలతో నిర్మించారంటే అదే ఈ రోజుల్లో అయితే 500 కోట్లండి. అంత యుద్ధ సన్నివేశాలు, భారీ తారాగణం, అప్పట్లో టాప్లో ఉన్న హీరో హీరోయిన్స్. కానీ యుద్ధ సన్నివేశాలు మీరు ఒకసారి చూడండి. ఆ రోజుల్లో ఎలాంటి విహెచ్ఎఫ్ ఎఫెక్ట్ గ్రాఫిక్స్ లేని కాలంలో ఆ యుద్ధ సన్నివేశాలు చాలా అద్భుతంగా చిత్రీకరించారండి. ఈ సినిమా టోటల్గా చూస్తే బాగానే ఉంటుందండి, చాలా బాగానే ఉంది సినిమా.
యూట్యూబ్లో చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది కృష్ణ శోభన్ బాబు గారి నటన. కానీ శోభన్ బాబు గారి పాత్ర నిడివి తగ్గడం అది అనుకోకుండానే జరిగింది.